అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, శాంతి, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటిని విరోధమైన నియమము లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, తన బిడ్డలకు కావలసిన ఫలాల గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. ఆత్మ ఫలాలు. దేవుని తన స్వరూపంలో తన పోలిక చేసుకున్న పిల్లలకు ఉండాల్సిన ఈ 9 ఆత్మ ఫలాలు మీలో ఉంటే మీరు దేవుని బిడ్డలుగా పిలువబడెదరు. అట్టి వారు దేవునికి సంబంధులుగా ఉండెదరు. అందుకే కింద వచనంలోనే రాయబడింది, ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరాన్ని దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మీలో శరీర ఇచ్చలు జరుగుతున్నాయంటే దురాశలను వీటిని సిలువ వేసేవారు దేవుని పిల్లలు, దేవుని సంబంధులుగా ఉన్నారు. ఇదిగో దేవుని వాక్యం రాయబడింది, సాతాను సంబంధులు శరీర ఇచ్చలైతే దేవుని సంబంధులు ఆత్మఫలాలు. ఒకవేళ మీరు దేవుని మందిరానికి వెళ్తూ భార్య భర్తల్లో ప్రేమ, ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్నారు కానీ మీలో ప్రేమ లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, దీర్ఘశాంతం లేదు, దయాళత్వం లేదు, మంచితనం లేదు, విశ్వాసం లేదు, సాత్వికం, ఆశా నిగ్రహం ఇవన్నీ లేకపోతే మీరు ఎలా దేవుని పిల్లలు అవుతారు? ఇంతకీ దేవుని ఆత్మఫలాలు మీలో ఎలా ఉన్నాయని ఒక్కసారైనా పరిశీలన చేశారా? మందిరానికి వెళ్తున్నారు, ఇక్కడ భార్యాభర్తల్లో సమాధానం లేదు, ప్రేమ లేదు, సంతోషం లేదు, పిల్లల్లో సమాధానం లేదు. ఇది ఇలా జరుగుతుందంటే కారణం మీలో ఆత్మ ఫలాలు లేకపోవటమే. ఇక నుంచేను దేవుని పిల్లలు ఆత్మ సంబంధులుగా జీవిద్దాం. ఆత్మ సంబంధులు సంతోషకరంగా ఉంటారు. శరీర సంబంధులు వారి కష్టాన్ని బట్టి, వారి ఇచ్చల బట్టి వాళ్ళు ఎంతో నిష్ప్రయోజనం అవుతారన్నమాట. ఇక నుంచైనా దేవుని యొక్క పిల్లలు, దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మీలో ఆత్మ ఫలాలు పెట్టాలని ఆశపడుతున్నాడు. ఇదిగో మనం ప్రార్థన చేస్తున్నాం కానీ మళ్ళీ ఆత్మఫలం లేకపోతే నువ్వు దేవుని పిల్లవాడివి ఎలా అవుతావు? ఒక్కసారి గ్రహించు. ఒక్కసారి దేవుడు నీ వైపే చూస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నీలో ఆత్మఫలాలు ఉన్నాయా? అయితే నువ్వు నా కుమార్తెవు, నా కుమారుడు అంటున్నాడు. ఒకవేళ నీలో శరీర ఇచ్చలు ఉన్నాయా? నరకానికి పాలైపోతావు. తస్మాత్ జాగ్రత్త. దేవుని వైపు చూడు. దేవుని పిల్లలు దేవుని వైపే చూస్తారు. ఆత్మ సంబంధులుగా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇక నుంచైనా ఆత్మ సంబంధులుగా జీవిద్దామా? దేవుని సంతోషపడదామా? ప్రతి ఒక్కరిలో ఇదిగో వీళ్ళల్లో దేవుని ఆత్మ ఫలాలు ఉన్నాయని సాక్షి బిడ్డగా నిలుద్దామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.